ముఖ్యమంత్రి అయ్యారు అంటే మోర్ దెన్ థ్రిల్లింగ్ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఫీల్ అవుతారు సార్ మేము కానీ అంటే ఆయన తీసుకున్నటువంటి పంచాయతీరాజు కానీ అటవీ కూడా చాలా డీటెయిల్డ్గా పనిచేయాల్సింది సార్ ఆయన టోటల్గా అక్కడ ఫోకస్ అయ్యాడు ఆయన అసలు ఈ ఈ పదవి దీనికి సంబంధించిన థ్రిల్ కంటే కూడా ఎంత వర్క్ చేయాలి దాని మీద ఫోకస్ అయ్యాడు అందరూ కూడా ఆయన వైపే ఉన్నాం ఆయన ఆలోచనకి అనుగుణంగా ఉన్నాం ఆయన చేయాల్సిన బాధ్యతలు చాలా ఉన్నాయి దాని మీద ఫుల్ ఫోకస్ పెట్టాడు అవి బాగా చేయాలి అది కోరుకుంటాం తప్ప ఈ పదవి పవర్ పవర్ని ఎంజాయ్ చేసేటువంటి ఆలోచన నిజంగా అసలు ఆ థాట్లో సో పర్టికులర్గా రాష్ట్రానికి ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కావచ్చు ఉప ముఖ్యమంత్రిగా కావచ్చు మీ నుంచి మీ తమ్ముడికి అంటే ముఖ్యంగా నాయక్ నాయకుడి కంటే కూడా ఇంట్లో మీకు ముఖ్యంగా తమ్ముడుగా ఉన్న నేపథ్యంలో ఎలాంటి సలహాలు మీరు ఇచ్చారు సార్ ఏదైనా సరే ప్రజలకి ఉపయోగపడేది ప్రజల సంక్షేమం కోసం ఉపయోగపడేది ఏది చేసినా సరే మా యాజ్ ఆ ఒక బ్రదర్గా అయితే అతనికి అన్నగా అయితే మేము అదే కోరుకుంటున్నాం దగ్గర నుంచి ఎందుకంటే కొత్తగా ఈ పదవి వల్ల మాకు వ్యక్తిగతంగా వచ్చే అడ్వాంటేజ్కి ఏం లేదు కానీ ఈ పదవి ద్వారా ఒక పవర్ వచ్చింది కాబట్టి ఈ పవర్ని ప్రజా సంక్షేమం కోసం ప్రజల యొక్క బెల్ బీయింగ్ కోసం ఉపయోగించాలని మేము కోరుకుంటున్నాము పవర్ వచ్చింది సీడు ఆయన సినిమా వరకే పవర్ స్టార్ అండి బట్ వెన్ ఇట్ కమ్స్ టు పాలిటిక్స్ హిస్ రియల్ హీరో సినిమా సంబంధం లేదు ఎక్నే డిఫరెంట్ హిస్ గ్రేట్ கிரேట్ లీడర్ రైట్ సర్